వేసి ఆ పన్నుల ద్వారా కేంద్ర ప్రభుత్వం రాబట్టి దాంట్లో రాష్ట్రాలకు వాటా ఇస్తుంది. దానికి ఒక ఫార్ములా ఉంటుంది. జనాభా ఇంతని, పాపులేషన్ తర్వాత అభివృద్ధి ఇంతని, రకరకాల విస్తీర్ణం ఇంతని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రాబట్టినటువంటి పన్నుల్లో మనకు కొంత వాటా ఇస్తారు. దానికి ఒక ఫార్ములా ప్రకారం ఉంటుంది. దాంట్లో ఆ ఫార్ములా ప్రకారమే వస్తుంది ఏ రాష్ట్రానికి ఎంత పోవాల్సింది. అది కేంద్ర పన్నుల్లో వాటా. రెండవది, కేంద్రము గ్రాంట్ రూపంలో ఇస్తుంది. అంటే కేంద్రానికి వచ్చిన డబ్బులు, కేంద్రం దగ్గర ఉండే డబ్బుల్లో కొంత గ్రాంట్ వాళ్ళకు అనుకూలమైన రాష్ట్రాలకు కొంచెం ఎక్కువ ఇవ్వడం, రాష్ట్రానికి ఎంతో ఇంత ఇస్తారు, కానీ ఇక్కడ గ్రాంట్ ఇచ్చే దాంట్లో కొంత తేడా కనపడుతుంది. అనుకూలమైన రాష్ట్రాలకు ఎక్కువ ఇవ్వచ్చు, మిగతా తక్కువ ఇవ్వచ్చు. తర్వాత మేము ఇంత పెట్టుకుంటాం, నువ్వు ఇంత పెట్టుకో. ఒక రోడ్డుకు వచ్చేసి మేము 50,000 పెట్టుకుంటాం, నువ్వు 50,000 అంటే అది ఒక టైప్ ఇస్తారు. లేదు 1,00,000 నువ్వే ఇవ్వాలంటే ఇంకో రాష్ట్రం వచ్చేసి నేను 50,000 పెట్టుకుంటాను, వాడికి ఇస్తారు. కాబట్టి ఇది గ్రాంట్. కేంద్రం నుండి వచ్చేది ఎన్ని రకాలు? ఒకటేమో పన్నుల వాటా, కేంద్ర పన్నుల వాటా. రెండవదేమో గ్రాంట్. ఇది కేంద్రం నుండి వచ్చేది. రాష్ట్రము కాబట్టి రాష్ట్రం యొక్క డబ్బు, రాష్ట్రం యొక్క ఆదాయం రెండు విధాలుగా వస్తుంది. ఒకటి ట్యాక్స్ ఆదాయము, రెండు నాన్ ట్యాక్స్ ఆదాయం. ట్యాక్స్ ఆదాయం అంటే పన్నులు వేసి, పన్నులు ప్రధానంగా 5-6 రకాలు ఉన్నాయి. ఒకటి జిఎస్టి. మనం ఇప్పుడు ఏ సరుకు కొన్నా దానికి సెంట్రల్ జిఎస్టి కొంత పోతుంది, స్టేట్ జిఎస్టి ఉంటుంది, కాంకరెంట్ జిఎస్టి కొంత ఉంటుంది. కాబట్టి స్టేట్ జిఎస్టి, మనం ఒక చెప్పులు కొన్నా, ఒక పేనా కొన్నా, ఒక కాఫీ తాగినా, టీ తాగినా, హోటల్ పోయి తిన్నా, ఏం తిన్నా దాని మీద మనం తెలియకుండా జిఎస్టి పోతుంది. కాబట్టి స్టేట్ జిఎస్టి అనేది ఒకటి. రెండవది వ్యాట్, వాల్యూ యాడెడ్ ట్యాక్స్. ఈ వ్యాట్ ప్రధానంగా మద్యము, పెట్రోలు, డీజిల్, ఈ మూడు మీద వేసేది ప్రధానంగా వ్యాట్. ఇది రెండవ ఆదాయం. మూడవ ఆదాయము ఈ యొక్క మద్యం మీద ఎక్సైజ్. మద్యం మీద వ్యాట్ వేసేది అది వేరు. మనం షాపుల ద్వారా వచ్చేసి అమ్ముతారు కదా, దానికి వచ్చేసి అది ఎక్సైజ్ ఇన్కమ్. కాబట్టి మద్యం మీద రెండు రకాలు, వ్యాట్ ఒక రకంగా పోతుంది, ఎక్సైజ్ ఒకటి వస్తుంది. కాబట్టి ఎక్సైజ్ రాష్ట్రానికి వస్తుంది, వ్యాట్ రాష్ట్రానికి వస్తుంది. మూడవది ఎక్సైజ్. నాలుగు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్. మనం ఇల్లు కానీ భూములు కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ చేసుకుంటాం కదా, అక్కడ రిజిస్ట్రేషన్ ఫీజు, అది నాలుగవది. ఐదవది మోటార్ వెహికల్ ట్యాక్స్. మనం